Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే సెకండ్ డే అన్నమాట. సో కిచెన్ ఒక వైపు అయితే క్లీన్ చేసేసుకున్నాను, ఇంకో వైపు అయితే ఈరోజు స్టార్ట్ చేశాను అన్నమాట. డబ్బాలన్నీ కొంచెం డస్ట్గా అయిపోయాయి. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా డబ్బాలన్నీ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. సో ఈ రోజు అయితే డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసేసి ఈ పార్ట్ ఒక పార్ట్ అయితే నిన్న క్లీన్ చేసుకున్నాను నిన్నటి వీడియోలో. ఈరోజు అయితే ఈ పార్ట్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మనం కిచెన్లో అప్పుడప్పుడు ఇలా 1 మంత్కి ఒకసారి అట్లా క్లీన్ చేసుకున్నాం అనుకో, మనకి ఈజీగా ఉంటుంది. అట్లాగే మనకి కిచెన్లో ప్రశాంతత అనేది కూడా దొరుకుతుందన్నమాట. మనం అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటున్నాం అనుకో, మనకి డబ్బాలు అనేవి డస్ట్ పట్టవు. సో ఇంకా చాలా డేస్ అయ్యిందని చెప్పేసి నేనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే డబ్బాలన్నీ కూడా నేను తోమేసి అవి ఎండబెట్టేస్తాను. వాటిలో ఉన్నవన్నీ కూడా తీసేసాను అన్నమాట. వాటిలో ఉన్న సామాన్ మొత్తం తీసేసి ఆ తర్వాత క్లీన్ చేసేసుకుంటున్నాను, ఎండలో ఆరబెట్టుకుంటున్నాను. సో మనం డబ్బాలు ఇట్లా వాష్ చేసి ఎండలో ఆరబెట్టుకున్నట్టయితే మనకి దాంట్లో వేసిన వస్తువులు అనేవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయన్నమాట. సో డబ్బాలన్నీ కూడా తోమేసి ఎండబెట్టేసాను కదా. సో ఇప్పుడైతే అవైతే ఎండిపోయాయి అన్నమాట. సో ఎండిపోయిన వెంటనే ఇంకా తీసుకొచ్చి కొంచెం దాంట్లో వాటర్ అంటే ఆల్మోస్ట్ ఎండిపోతాయి, కాకపోతే కొంచెం మన జాగ్రత్తగా మనం ముందుగానే ఇట్లా క్లీన్ చేసేసుకొని వాటిలో ఏ వస్తువులు అయితే ఉండనో వాటిని నేను పోసేస్తున్నాను అన్నమాట. కొంచెం కూడా తడిగా ఉందనుకో డబ్బా, మనకి ఆ వస్తువులు ప్రతి ఒక్క వస్తువు కూడా ఖరాబ్ అయిపోతుంది. కొంచెం తడిగా కూడా ఉంచుకోకుండా చూసుకోవాలి మనం డబ్బాలు క్లీన్ చేసినప్పుడు. సో ఇప్పుడైతే డబ్బాలన్నీ కూడా నేను తూడ్చేసుకున్నాను. వాటిలో ఉన్న వస్తువులన్నీ కూడా నేను దేంట్లో అవి దాంట్లో పోసేసుకుంటున్నాను అన్నమాట. అవసరం లేని డబ్బాలన్నీ కూడా నేను తీసేసాను. సో మనం కిచెన్లో మెస్సి మెస్సిగా ఉండకూడదంటే మనకి అవసరం ఉన్న వస్తువుల్ని మనం ఉంచుకోవాలి, వేరే వస్తువుల్ని అస్సలు కూడా ఉంచుకోవద్దు. మనం యూజ్ చేసే వస్తువుల్ని ఉంచుకొని మిగతా డబ్బాలన్నీ కూడా పక్కన పెట్టేసేయాలి, అవసరమైన డబ్బాలే ఉంచుకోవాలి. ఇట్లా మనం చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, అట్లాగే మనకి ఎక్కువ వర్క్ అనేది ఉండదు. మనకి అవసరమైనవి మనం అప్పుడప్పుడు తీసుకుంటూ క్లీన్ చేసుకుంటున్నాం అనుకో, మనకి క్లీన్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే దాంట్లో ఒక పేపర్ అయితే వేసేసాను, సెల్ఫ్ పైన వేసేసి అవి ఎక్కడ ఏమేమి ఉన్నాయో అవే ప్లేస్లో మళ్ళీ రెడీగా పెట్టేస్తున్నమాట. ఫస్ట్ సెల్ఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
సో అవన్నీ కూడా తీసేసి క్లీన్ చేసేసి తోమేసి వాటిలో ఉన్నవన్నీ కూడా నేను పోసేసాను కదా. ఫస్ట్ సెల్ఫ్ వచ్చేసి అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా 3 సెల్ఫ్లు ఉన్నాయి బ్యాలెన్స్. సో ఇప్పుడు కూడా నేను అవి కూడా క్లీన్ చేస్తాను అన్నమాట. సో ఒక డబ్బాలో అయితే నేను ఇంకా అన్నీ కూడా తీసేసాను. అంటే కొన్ని గిన్నెలు, ప్లేట్స్, స్పూన్స్ ఇవన్నీ కూడా అంటే ఎక్కువ మనకి సరిపడనే ఉంచుకోవాలి మన కిచెన్ ఐటమ్స్ అనేవి. అంటే కిచెన్లో ఉన్న మనం ప్రతి వాడే వస్తువు కూడా మనకు అవసరమైనవి ఉంచుకోవాలి. అంటే ఎక్స్ట్రా ఉంచుకున్నట్టయితే మనకి కొంచెం మెస్సి మెస్సి అయిపోతుంది. అట్లాగే డస్ట్ ప్రతిదీ కూడా డస్ట్ అయిపోయి మనకి క్లీన్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో అందుకని నేను అవసరమైన ఉంచుకొని మిగతా అన్ని ఒక డబ్బాలో పెట్టేసాను అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఇవి యూజ్ చేసేవి అంటే లైటర్, చాక్ ఇవన్నీ కూడా నేను క్లీన్ చేసేసి అవసరమైనవి మనకి ఈజీగా తీసుకోవచ్చుట్టు ఇట్లా ఈజీగా తీసుకునేట్టుగా ఇలా ఒక వైపు అయితే అన్నీ పెట్టేసుకున్నాను అన్నమాట. మనం కిచెన్లో ఎప్పుడైనా సరే ఆయిల్ డబ్బా అనేది సపరేట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నిటితో కలిపి పెట్టుకున్నట్టయితే అవి జిడ్డు మరకలుగా మారిపోతాయి అన్నమాట. నేనైతే ఇప్పుడు ఆయిల్ కోసం అయితే సపరేట్గా పెట్టుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే సెకండ్ సెల్ఫ్ అయితే డబ్బాలన్నీ కూడా ఇవి ఆల్రెడీ మొన్ననే నేను అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే జస్ట్ కొంచెం డస్ట్ అయిపోయినాయి, పై పైన దుమ్ము పడింది. సో అట్లా అని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే ఆ సెల్ఫ్ని కొంచెం ఊడ్చేసి నీట్గా అక్కడ వెనకాల ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ చేసి ఆ తర్వాత తూడ్చేస్తున్నాను. సో ఇలా క్లీన్ చేసేసుకొని డబ్బాలకి పై పైన దూడ్చుకుంటున్నాను. మొన్ననే క్లీన్ చేశాను ఆల్మోస్ట్ డబ్బాలన్నీ. సో అందుకోసం అని చెప్పేసి ఒక పచ్చి క్లాత్తో అయితే నేను నీట్గా తూడ్చేసుకొని పెట్టేసుకుంటున్నాను. సో మనం అప్పుడప్పుడు ఇట్లా నార్మల్గా పై పైన దూడ్చుకుంటున్నాం అనుకో మనకి ఎక్కువ తోమే అవసరం ఏమి ఉండదు. సో సమ్టైమ్స్ ఇట్లా చేసుకుంటే మనకి కిచెన్ అనేది క్లీన్గా ఉంటుందన్నమాట. సో నా సెకండ్ డే క్లీనింగ్ అనేది మీతో షేర్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే డబ్బాలన్నీ కూడా తూడ్చేసాను కదా. సో ఇప్పుడైతే వాటి ప్లేస్లో అవి పెట్టేస్తున్నాను అన్నమాట. సో ఇలా అన్నీ కూడా నేను సెకండ్ సెల్ఫ్ అయితే ఫస్ట్ సెల్ఫ్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ సెల్ఫ్ కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నాను, వాటి ప్లేస్లో వాటి పెట్టేస్తున్నాను.
సో నెక్స్ట్ అయితే థర్డ్ సెల్ఫ్, ఫోర్త్ సెల్ఫ్ కూడా నేను అన్నీ కూడా డబ్బాలు తీసేసి ఊడ్చేసి క్లీన్ చేసేసాను. సో ఈ డబ్బాలు కూడా నేను మొన్ననే క్లీన్ చేసుకున్నాను అన్నమాట. తోమేసి బయట ఎండలో పెట్టాను. ఈరోజు అయితే కొంచెం డస్ట్ అయిపోయినాయని చెప్పేసి మొత్తం క్లీన్ చేసి వాటి ప్లేస్లో అవి పెట్టేస్తాను అన్నమాట. ఫ్రెండ్స్, మీకైతే ఒక చిట్కా చెప్తాను. సో మనం షుగరు డబ్బాలో పోసుకున్నప్పుడు ఒక 2-3 లవంగాలు వేసుకున్నట్టయితే చీమలు పట్టకుండా ఉంటాయన్నమాట. సో నేను ఎప్పుడు కూడా షుగర్ని మనం డబ్బాలో పోసుకున్న, బయట నుంచి తీసుకొచ్చుకుని డబ్బాలో పోసుకుంటాం కదా, సో అట్లా ఒక 4-5 లవంగాలు వేస్తే మనకి చీమలు పట్టకుండా షుగర్ అనేది ఉంటుందన్నమాట. సో డబ్బాలన్నీ కూడా సెల్ఫ్ అంతా కంప్లీట్ అయింది. సైడ్స్కి ఇంకా ఇవన్నీ చైర్స్ అలా ఉన్నాయి. కొంచెం ఫ్లోర్ అంతా కూడా డర్టీగా అయిపోయింది అని చెప్పేసి ఫ్లోర్ మొత్తం కూడా నేను క్లీన్గా చేసేస్తున్నాను. అటు సైడ్ అయితే నిన్న చేశాను కదా నిన్నటి వీడియోలో. సో ఇటు సైడ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటే ఒక 1 మంత్కి ఒక్కసారైనా మనం ఫ్లోర్లో సైడ్స్కి అనేది మట్టి అయితే కంపల్సరీగా ఇరుకుతుందన్నమాట. టైల్స్ ఉన్న వాళ్ళకైతే ఇదే ఇబ్బంది అండి. నార్మల్గా ఫ్లోర్ ఉన్న వాళ్ళకైతే ఏం కాదు. టైల్స్ ఉన్న వాళ్ళైతే 1 మంత్కి ఒక్కసారైనా ఇట్లా చేసుకున్నాం అనుకో మనకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మన టైల్స్ మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటాం, అయినా సరే సైడ్స్కి కొంచెం మట్టి అనేది ఇరుకుతుంది కదా. సో అట్లా 1 మంత్కి ఒకసారి మనం క్లీన్ చేసుకున్నాం అనుకో మనకి ఇల్లు అనేది ఫ్రెష్గా తెల్లగా ఉంటుందన్నమాట. సో ఈ డబ్బాలు కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. అట్లాగే ఫైనల్గా చైర్ కూడా క్లీన్ చేసుకొని పెట్టేశాను అన్నమాట. ఫ్రెండ్స్, మొత్తానికి నా కిచెన్ మొత్తం టోటలీ క్లీన్ అయిపోయిందన్నమాట. చూసేయండి. సో ఇవన్నీ కూడా అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా క్లీనింగ్ వీడియో అయితే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. మీకు ఇంకెట్లాంటి వీడియోలు కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చేయడానికైతే ట్రై చేశాను friends. Thank you for watching. Bye bye.